సంస్థల ఎన్నికలు నిర్వహించాలంటే వెనుకబడిన తరగతులకు బీసీ 42% రిజర్వేషన్లు అమలు చేయాల్సిందే అని, అంతవరకు ఎన్నికలు జరగడానికి వీల్లేదంటూ తాండూరు అఖిలపక్షం పార్టీలు, ప్రజా సంఘాలు, కుల సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. బుధవారం తాండూరు పట్టణంలోని వినాయక కన్వెన్షన్ హాల్ నందు బీసీ మేధావుల సన్నాహక సమావేశంలో నిర్వహించారు. అయితే ఈ సమావేశంలో అన్ని రాజకీయ పార్టీ నాయకులతో పాటు పలు సంఘాల నాయకులు, కుల సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారి వారి అభిప్రాయాలను తెలియజేశారు. బీసీలకు 42% రిజర్వేషన్ల అమలుపై హైకోర్టులో స్టే విధించడాన్ని నిరసిస్తూ ఈ నెల 18న జరిగే తాండూరు బంద్ అనే అంశంపై చర్చలు జరిపారు. ఈ నెల 18న నిర్వహించే తాండూరు బంద్ కార్యక్రమాన్ని పార్టీలకు అతీతంగా పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. బీసీ రిజర్వేషన్ల ఉద్యమానికి సంపూర్ణ మద్దతు ప్రకటించిన అఖిలపక్షం ఈ డిమాండ్ను సాధించేందుకు దృఢమైన పోరాటం చేయాలన్నారు.
బీసీ ప్రజా సంఘాల ఐక్యత, బీసీ ప్రజా సంఘాల ఐక్యత, బీసీల నాయకత్వం, బీసీల నాయకత్వం.
సాధిద్దాం 42% బీసీ రిజర్వేషన్లను, సాధిద్దాం 42% బీసీ రిజర్వేషన్లను, సాధిద్దాం 42% బీసీ రిజర్వేషన్లను. బీసీ కులాల ఐక్యత, బీసీ కులాల ఐక్యత వర్ధిల్లాలి. బీసీ జేఏసీ నాయకత్వం వర్ధిల్లాలి. బీసీ జేఏసీ నాయకత్వం. జై బీసీ. మేమెంతో, మేమెంతో, ఓటు మనదే, ఓటు మనదే. జై బీసీ.
సందర్భంగా గర్వంగా చెప్తున్నాను. ఆ పోరాటం వల్లే ఈరోజు అన్ని పార్టీలు ఉరుకు వచ్చి కాంగ్రెస్ పార్టీ 42% ప్రకటించడం జరిగింది. మరి ప్రకటించిందని చెప్పి మేము సంతోషపడ్డాము, తర్వాత బాధపడుతున్నాము. దానికి రేపు 18వ తారీఖున మరి మీరందరూ ఏకతాటిపై ఒక రాజ్కుమారి కాదు, ఒక శ్రీనివాసాచార్య కాదు, ఒక శుక్కురే కాదు, తమరంతా కూడా మీరంతా వచ్చి మా బంద్లో పాల్గొని మీరంతా బలంగా మీ స్నేహితులను, మీ మిత్రులను అందరినీ ఏకతాటిపైకి తెచ్చి ఆ బంద్ని ఎట్లెట్లా చేయాలనేది మీరు ఆ రోజు కూడా పొద్దునే మనమంతా
వాళ్ళు షాపులు పెట్టడం జరిగింది. ఆ రోజు ఏ బీసీ నాయకులు కూడా రాజ్ కుమార్ అన్న గారు మద్దతు ఇవ్వడం జరిగింది. కానీ ఏ పార్టీ వాళ్ళు కూడా అసలు మద్దతు ఇచ్చే పరిస్థితులు లేరు.
ఎందుకంటే మైనార్టీలు ఐకమత్యంతో ఉంటారు, వాళ్ళకు భయపడి వాళ్ళందరూ కూడా ఒక ఏకతాటిపైకి వస్తారు. ఈరోజు బీసీ బీసీ అంటున్నాం కనుక చెప్తున్నాం, ఖచ్చితంగా బీసీలో ఉన్నటువంటి కులవృత్తుల వారికి, మరి అదే ఎస్సీ ఎస్టీలో ఉన్నటువంటి కులవృత్తుల వారికి మన మద్దతు తప్పకుండా ఉండాలి. రానున్న రోజుల్లో ఇలాంటివి జరిగితే ఖచ్చితంగా ప్రభుత్వాలు ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్ ఎట్లాగూ లేవు. కనీసం కులవృత్తులను చేసుకుని బతికేటువంటి చాలా మంది పేదలు చాలా మంది ఉన్నారు మన బీసీలో. దయచేసి ఎస్సీ ఎస్టీ సోదరులు కూడా చాలా మంది ఉన్నారు. దయచేసి ఎప్పుడు మన రాజకీయ మన ఈ విద్యా సంస్థలే కాకుండా ఇవి ఇది పరంగా కాకుండా ఖచ్చితంగా ఈ వృత్తుల వారికి బీసీ నాయకులు, బీసీ మీరందరూ కూడా మద్దతు ఇవ్వాలి, అన్ని పార్టీ వాళ్ళు కూడా మద్దతు ఇవ్వాలని చెప్పేసి నా చిన్న సలహా ఇది. నా రిజర్వేషన్
సంస్థలో 42% రిజర్వేషన్ తేవాలని వాళ్ళు జీవో తీసి వాళ్ళు గవర్నర్ గారికి పంపించడంతో అక్కడ కాలేదు, ఇక్కడ కాలేదు. ఇప్పుడు అదే జీవోతో జీవో నంబర్ 9 తీసుకొని వచ్చి 42% ఇద్దాం అనుకోవడంతో అది కోర్టులో స్టే చేయడం జరిగింది. ఆ దాని విషయంలోనే రానున్న రోజుల్లో మనమందరం ఐక్యంగా ఉండి, అన్ని రాజకీయ పార్టీలు ఐక్యంగా ఉండి బీసీలకు 42% రిజర్వేషన్ ఏ విధంగా అయితే తెచ్చుకోవాలి. ముఖ్యంగా ఈ నెల 18వ తారీఖున బీసీ జేఏసీ తరఫున బంద్కు పిలుపునియడం జరిగింది కాబట్టి ఆ బంద్కు ఎట్లయితే సక్సెస్ చేస్తాం, దాని మీద ఎట్లయితే 42% రిజర్వేషన్ తెచ్చుకోవాల్సిన అవకాశం ఉంది కాబట్టి దాని మీద సలహాలు సూచనలు ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఇప్పుడు బీసీ
జేఏసీ ఏర్పడ్డది కాబట్టి ఖచ్చితంగా ఆర్ కృష్ణ నేతృత్వంలో మనం కోర్టుకు అప్పీల్కి వెళ్దామని చెప్పేసి మీకు న్యాయం జరుగుతుందని చెప్పేసి వేదిక ద్వారా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఆర్ కృష్ణయ్య గాని మరి గత నేను చిన్న ఉన్నప్పటి నుండి ఒక 45 సంవత్సరాలుగా నిరంతరం బీసీల కోసము ఒక ముందుండి సేవ చేస్తున్నట్టు వ్యక్తి ఈ రోజు ఇంతమంది ఇంత బలంగా ఇక్కడ వచ్చి ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నామంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనేక సంక్షేమ హాస్టలు పెట్టించినటువంటి ఘనత ఆర్ కృష్ణయ్య కాబట్టి ఆయన పెట్టడం వల్లనే మనం అందరం ఇక్కడ ఆ చదువు వల్లనే, ఆ చదువు జ్ఞానం వల్లనే మనం అందరం ఇక్కడ వచ్చినాం. ఈరోజు రాజకీయ హక్కుల కోసం పోట్లాడుతున్నాం. మనకు రావాల్సిన విద్యా వాటా దక్కింది, ఇంకా దక్కవలసిన అవసరం ఉంది. అయినప్పటికీ కూడా ఈరోజు మన రాజకీయ వాటా ప్రధానమైంది కాబట్టి రాజకీయం మన చేతికి దక్కితే మిగతా అన్ని వస్తాయని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు గౌరవ పెద్దలు బీసీ.